నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి, marugu mandu చెట్టు. ఈ marugu mandu చెట్టు మరలా మాతంగి. ఈ మరలా మాతంగితోని marugu mandu చెయ్యడం అనేది జరుగుతుంది. దీని యొక్క ఆకులు, దీని యొక్క కాండము తెచ్చి మనం ఎండబెట్టి తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇది ఒకటే చెట్టు అని కాదు, అతిపతి చెట్టు, హంస మొక్క, మరలా మాతంగి, గండు ఉత్తరేణి చెట్టు, ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు, ఈ యొక్క చెట్లతోని తయారు చేయడం అనేది జరుగుతుంది. మీరు ఈ మందు ఎలా పెడతారంటే భార్యాభర్తలకు, అత్త కోడలకు, ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్లకు కేవలం వాళ్ళు తినే దాంట్లో పెట్టడం అనేది జరుగుతుంది. ఇది చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ మీరు ఒక్కసారి పెట్టి వాళ్లకు తినిపించారనుకో, మీకు మూడే మూడు రోజుల్లో కేవలం వాళ్ళు మారిపోయి మీ చెప్పు చేతిలో ఉండిపోవడం అనేది జరుగుతుంది. మీరు ఒకరోజు కనబడకపోయినా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడడం అనేది జరుగుతుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇవ్వడం అనేది జరుగుతుంది. కేవలం మిమ్మల్ని మీరు మర్చిపోరు, వాళ్ళు జీవితంలో మర్చిపోకుండా మీ వెనక ఎవరైనా మీ వశపరచుకోవాలనుకున్నా ఈ మందు పెట్టవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.